హలో అండి, నమస్తే. Welcome back to my channel Srimathi. ఈ రోజు మనం she needs లో లేటెస్ట్ గా వచ్చిన డ్రెస్ కలెక్షన్స్ చూద్దామండి. అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. అన్ని పార్టీ వేర్ కలెక్షన్స్, అలాగే కొన్ని రెగ్యులర్ కలెక్షన్స్ కూడా చూపించారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. సో అలా చేయడం వల్ల మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. వీడియో లైక్ చేయండి, అలా లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో కలెక్షన్స్ చూద్దాం పదండి. సో చూడండి, జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్ ఇవి. సో చాలా బాగున్నాయండి సింగిల్ కలర్ లో. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి ఇంకా. ఇది వచ్చేసి రెడ్ కలర్, మంచి ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇదంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. సో చూడొచ్చు, దగ్గరగా వస్తే కనిపిస్తుంది. సో చాలా బాగుందండి, సింపుల్ గా సూపర్ గా ఉంది లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇందులో సైజెస్ కూడా ఉన్నాయండి, M to XXL sizes ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి 1690 రూపీస్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో చూడొచ్చు, ఇందులో అయితే 5 కలర్స్ ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి, అన్ని బ్రైట్ కలర్సే. సో చూడండి, మంచి maroon colour, coffee brown colour, maroon and blue colour, navy blue colour, dark green colour, red colour, parrot green. So parrot green అండి. సో చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉందండి, ఓన్లీ 1690. సో ఇప్పుడు చూస్తున్నది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్ లో మనకు మంచి ఇలా చెక్స్ టైప్ లో, బాక్స్ టైప్ లో డిజైన్ అయితే వచ్చింది, కలంకారీ ప్రింట్, బాందిని ప్రింట్ లాగా. సో కాస్ట్ వచ్చేసి 1500. ఇందులో కూడా M to XXL sizes ఉంటాయి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. స్లీవ్లెస్ ఉంది కానీ మనకు స్లీవ్స్ లోపల అటాచ్ అయి ఉంటాయండి. సో షార్ట్ స్లీవ్స్ వస్తాయి. అండ్ కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి, red colour, yellow and black and green colour. So చాలా బాగున్నాయండి. సో ఎల్లో అయితే హల్దీ ఫంక్షన్స్ కోసం బాగుంటుంది. అండ్ అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500. M to XXL sizes ఉంటాయి. స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి లాంగ్ ఫ్రాక్ లో. సో షాంపిల్ కి మీకు ఒక రెండు మాత్రమే చూపించారు. డైరెక్ట్ గా స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. సో ఇవన్నీ కూడా మనకు లాంగ్ ఫ్రాక్స్ ఏనండి. Models and designs, prints variations తో ఉన్నాయి. ఇవి మనకు 1500 నుండి 1650 వరకు లాస్ట్ కాస్ట్ అయితే ఉన్నాయండి. సో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కావాలంటే ఒకసారి డైరెక్ట్ గా స్టోర్కి రండి.
ఇది party wear collection ma'am, long frocks లో. ఇది ఫుల్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ ఉంది దీనికి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా ఉంటది
ఇదంతా మిర్రర్ వర్క్.
Mirror work ma'am. దీనికి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వచ్చింది మిర్రర్ వర్క్ చూడండి. ఇది ఇది పార్టీ వేర్ కలెక్షన్ లో లాంగ్ ఫ్రాక్స్ మ్యామ్. ఇది ఫుల్ వర్క్ ఉంది, mirror work.
So చూడొచ్చండి, full mirror work ఎట్లా shine అవుతుందో లైట్స్ కి అయితే.
Front and back side full mirror work ma'am. Shade flower వచ్చి
so మంచి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ లాగా కూడా వచ్చింది, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా వస్తుందా?
బ్యాక్ సైడ్ వర్క్ గేర్ వచ్చి ఫుల్ ఉంటుంది మ్యామ్.
సో చూడండి, బ్యాక్ సైడ్ కూడా హెవీగా ఉంది. అండ్ మొత్తం కూడా మనకి ఇలా చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ మనకు లోపల netted ఉంది.
Can can netted
సో చూడొచ్చండి, can can ఉంటుంది, సాటన్ అండ్ అలాగే నెట్టెడ్ కూడా మనకు 2 లేయర్స్ అయితే ఇచ్చారండి. అండ్ పైన వచ్చేసరికి ఇలా ఉంది.
ఇలా వర్క్.
సో చాలా బాగా స్టిచ్చింగ్ అయితే ఉందండి. మంచి మోడల్, ఫుల్ హెవీ వర్క్ ఉంది. సో నైట్ పార్టీస్ కి అయితే ఇట్లాంటివి చాలా షైనింగ్ గా ఉంటాయండి. సో చూడొచ్చు, లైట్ వెలుతురుకి అయితే ఇట్లా షైన్ అవుతుంది.
కాస్ట్ వచ్చేసి 2550 మ్యామ్.
2550. కలర్స్ కూడా ఉంటాయి ఇందులో.
కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్, కలర్స్ కూడా.
సో చూడండి, ఇందులో అయితే sea green and lavender colours అయితే ఉన్నాయంట. L to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఇప్పుడు. సో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి 2550 అండి కాస్ట్ వచ్చేసి. చాలా బాగున్నాయి. అండ్ కలర్స్ అయితే చాలా లైట్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్రైట్ కలర్ అండి. డైరెక్ట్ స్టోర్కి వస్తే తీసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి పార్టీ వేర్ కలెక్షన్.
ఇది కూడా frock ma'am, long frock georgette the, semi party wear లా టైప్ లో కూడా వేసుకోవచ్చు మ్యామ్. దీనికి అండ్ బెల్ట్ వచ్చింది, బెల్ట్ కూడా వర్క్ ఉంది.
ఓకే, సో చూడండి, బెల్ట్ కూడా వచ్చింది. సో చాలా బాగుంది, క్లాత్ అయితే సూపర్ గా ఉందండి. అండ్ ఇది కూడా మనకు లైనింగ్ అండ్ can can కూడా ఉంటుందా? సో చూడండి, Can can ఉంది.
Can can ఉంటుంది ma'am.
ఓకే, can can ఉంది అండ్ ఇట్లా లైనింగ్ వచ్చింది. సో చాలా బాగుందండి, నీట్ ఫినిషింగ్ ఉంది. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయా?
సింగిల్ కలర్ మ్యామ్, ఇది catalogue piece.
Single colour. Okay, single model అండి ఇది. సో మోడల్కి ఒకటే పీస్ ఉంటుంది. కాస్ట్ ఎంత ఉంది?
1920 ma'am.
1920 rupees. So చాలా రీజనబుల్ గా ఉన్నాయండి నిజంగా ప్రైజెస్ అయితే. సో ఒకసారి డైరెక్ట్ గా స్టోర్కి వచ్చి చూడండి, ఇంకా మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
Mehndi green colour,
long frock ఏనా ఇది కూడా?
thread work వచ్చేసి ఇలా వీనెక్ మోడల్ లో థ్రెడ్ వర్క్ వచ్చింది, చమ్కీ వర్క్.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి.
అండ్ చున్నీ కూడా వర్క్ ఉంది మ్యామ్ దీంట్లో.
స్లీవ్స్ లోపల అటాచ్డ్ ఉంటాయి.
స్లీవ్స్ లోపల ఉంటాయి మ్యామ్.
ఓకే, ఇది కాస్ట్ ఎంత ఉందమ్మా?
ఇది 1770 మ్యామ్ దీని కాస్ట్ వచ్చేసి.
Okay, 1770. Purple colour and mehndi green colour, 2 colours అయితే ఉన్నాయి. సైజెస్ ఏముంటాయి?
ఇది L to XL.
L size. So L to XL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఒక మోడల్ ఫ్రాక్ లో ఇలా వర్క్ వచ్చేసి ఫ్లవర్ స్టోన్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. అండ్ చున్నీ వచ్చేసి ప్లేన్ ఉంటుంది మ్యామ్. అండ్ దీని కూడా బెల్ట్ మోడల్ వచ్చింది.
సో చాలా బాగున్నాయండి, అన్ని కూడా లేటెస్ట్ మోడలే. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అన్ని కూడా లేటెస్ట్ మోడల్సే. సో ఇది చూడండి, క్రష్ లాగా వచ్చింది.
1710 మ్యామ్.
1710 రూపీస్. అండ్ దుప్పట కూడా వచ్చిందండి, చూసుకోవచ్చు. సో చాలా హెవీగా ఉంది అండ్ బెల్ట్ కూడా ఉంది. సో చాలా బాగుంది.
ఇది వచ్చేసి షరారా మోడల్. ఇది ప్లాజో అండ్ ఇది దీని టాప్. దీని మీద ఫుల్ షగ్ వస్తుంది మ్యామ్ ఇలా. ఇది షగ్ మోడల్ షరారా అంటారు దీనికి.
ఇలా కోట్ మోడల్ వస్తుంది.
ఫుల్ షగ్ ఉంది. ఇలా ఫుల్ ప్లాజో వస్తుంది బాటమ్.
ఓకే, ఇట్లా వస్తుందండి. ఇదంతా ఒక సెట్, 3 పీస్ సెట్ లాగా వచ్చింది. సో చాలా బాగుందండి టీనేజ్ అమ్మాయిలకు కానీ. ఇక్కడ ఎం నుంచి మనకు XXL sizes వరకు ఉంటాయండి. ఇందులో ఏ సైజ్ వరకు అవైలబుల్?
ఇది ఎల్ నుంచి ఉంటుంది ma'am, L XL వరకు.
L XL size ఉంది. ఓకే, కాస్ట్ ఎంత ఉంది?
ఇది 1920.
1920 రూపీస్. సో చాలా బాగుందండి. మంచి మోడల్స్ కోసం మీరు మంచి మోడల్ డ్రెస్సెస్ కావాలంటే ఒకసారి స్టోర్ అయితే విజిట్ అవ్వండి. ఇంకో కలెక్షన్స్ చూద్దాం.
షరారా మ్యామ్. ఇది టాప్ మోడల్ వస్తుంది,
సో ఇట్లా వచ్చిందండి.
బనారస్ వర్క్. అండ్ ఇది బాటమ్ పెప్లం ఇలా నెక్ మోడల్, నెక్లెస్, చౌకర్ చున్నీ.
ఓకే, పైన నెక్ మోడల్, నెక్ వస్తుందండి, చోకర్ చూడండి.
దీంట్లో హ్యాండ్ స్లీవ్స్ లోపల ఉంటాయి మ్యామ్.
ఓకే, కాస్ట్ ఎంత ఉంది?
ఇది 1950 మ్యామ్.
1950. కలర్స్ ఉంటాయి ఇంకా?
ఉన్నాయి మ్యామ్. ఇవి కలర్స్.
సో కలర్స్ ఉన్నాయండి. So pink and red, purple colour.
ఇది కూడా ఒక ప్యాటర్న్ మ్యామ్. ఇది గరారా టైప్ ఉంటుంది. ఇది బాటమ్, ఇది ఫుల్ స్టోన్ వచ్చేసి వర్క్ ఉంటుంది, థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది దీన్ని. అండ్ చున్నీ వచ్చేసి plain,
So pant ఇలా వచ్చిందండి. దుప్పటా. ఇది కాస్ట్ ఎంత ఉంది? కలర్స్ ఉంటాయి ఇందులో ఇంకా?
single colour ma'am, catalogue piece.
Okay,
2080 ma'am ఇది.
2080. ఓకే, సో చాలా బాగుందండి. సో చూడొచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్.
అదే ఇది peplum model ma'am, short
Peplum model, Peplum.
peplum.
Okay, నిజంగా చాలా మోడల్స్ ఉన్నాయండి స్టోర్లో.
ఇది వచ్చేసి ప్లాజో ప్యాంట్.
మీరు డైరెక్ట్గా వస్తే చూడొచ్చు, మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి, మంచి డిజైన్స్తో ఉన్నాయి.
ఇది చున్నీ టాప్ వస్తుంది.
Short top and pant.
Dupatta.
Dupatta.
3 piece అండి, చాలా బాగుంది. కాస్ట్ ఎంత ఉంది?
ఇది 1650 మ్యామ్.
1650. సింగిల్ పీస్ ఉంటుందా అది కూడా?
కలర్స్ ఉన్నాయి మ్యామ్ దాంట్లో.
సో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కలెక్షన్స్ చూసారు కదండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తీసుకునే వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే ఇంకా మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. చాలా చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఈ వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you for watching.